Welcome back to Lakshmi vlogs అండి. సో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పిల్లలు ఎంత బాగా సర్దుతున్నారో. వాళ్ళ డాడీ మొత్తం నీట్గా చేస్తున్నారు గురు పౌర్ణమి స్పెషల్ కోసం. అంటే మాకు షాప్ ఉందన్న విషయం మీకు ఆల్రెడీ తెలుసు. సో ప్రతిసారి కూడా ఆయన వీక్లీ వన్స్ క్లీన్ చేస్తూనే ఉంటాడు. ఏమన్నా వేస్ట్ ఉన్నాయా అవన్నీ తీసేస్తూ ఉంటారు. సో వాళ్ళ డాడీ చేస్తున్నారని పిల్లలు కూడా చేస్తున్నారనమాట. నేను చెప్పేది ఏంటంటే, మనము పిల్లలకి మనం చేసే పనులతో పాటు వాళ్ళకి తెలిసే విధంగా చేయండి అని అంటాను. ఎందుకు అంటే వాళ్ళకి లైఫ్ అనేది ఎలా లీడ్ చేయాలో తెలుస్తుంది. అది ఫస్ట్ పాయింట్. మీరు రీడింగే కాదు, చదివించడం అనేది ఒక్కటే కాన్సెప్ట్ పెట్టుకుంటారు. సో చదువుతో పాటు పిల్లలకి వర్క్ కూడా నేర్పించాలనేది నా కాన్సెప్ట్. యాజ్ ఏ లెక్చరర్గా నేను చెప్తున్నాను. సో నేను చేసే ప్రతి ఒక్క పని కూడా పిల్లలకి తెలిసే విధంగా ఉండాలి అనేసి సో వాళ్ళని ప్రతి చోట కూడా నా వర్క్లో అయితే ఇన్వాల్వ్ చేస్తూనే ఉంటాను. సో ఇక్కడ మీకు గురు పౌర్ణమి ముందు రోజు నా షాప్ మొత్తం క్లీన్ చేశారు కాబట్టి ఇక్కడ మీకు తెలిసిన విషయమే అని నేను అనుకుంటున్నా. చాలా వీడియోస్ నన్ను చూస్తూనే ఉంటారు. సో ఫాలో అయ్యే వాళ్ళందరికీ అర్థమవుతుంటుంది రంగోలీ. సో ముగ్గులు వేయడం అనేది ఒక నెంబర్ వన్ ఆర్ట్గా అయితే నేనైతే ఫీల్ అవుతాను. ఎందుకంటే ముగ్గు అనేది మనకి మహాలక్ష్మితో సమానం అనేసి నేను ఫీల్ అవుతాను. అందుకు నాకు ముగ్గులు అయితే వేసుకుంటాను. సో ముగ్గు వేయని ఇల్లు అనేవి అది ఎప్పటికీ ఊహించకూడదండి. అందుకని చూడండి, సో కలర్స్ వేయడానికి ఇంకా టైం సరిపోలేదు నాకు, నాకున్న టైం ప్రకారం. సో అందుకని నార్మల్గా అయితే ముగ్గేసేసాను. ఈ మధ్యలో మా పిల్లలు గేమ్స్ ఆడుతూ ఉంటారు. సో మా చిన్న బాబు చేసే అల్లరి మామూలు అల్లరిగా ఉండదు. సో ఆ అల్లరిని మొత్తం షూట్ చేయాలని అనుకుంటాను డైలీ, కానీ చేయలేకపోతున్నాము. సో చిన్న చిన్న బిట్టుగా అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది మా బాబు. ఇక్కడ చూడండి ఎలా ఆడుతున్నారు. నేను ఒక పక్క ముగ్గేసుకుంటూ ఉన్నాను, వాడు చేసే పనులు వాడు చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళ ఏజ్కి వాళ్ళ ఎంజాయ్మెంట్ అయితే ఉండాలి. సో ప్రతిదీ రిస్ట్రిక్షన్ అయితే చాలా కష్టమని నేనైతే ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను లెక్చరర్ని అండి. పిల్లలకి ఎంతవరకు ఫ్రీడమ్ ఇవ్వాలో, ఎక్కడ ఇవ్వాలో అక్కడే ఇవ్వాలి. సో ప్రతిదీ కూడా మనం స్ట్రిక్ట్గా చూసే కొద్దీ ఏమవుతుందంటే వాళ్ళు అబద్ధాలు ఆడడము, మనకి చెప్పకపోవడము, సో వాళ్ళ టోటల్ వాళ్ళ బిహేవియర్ అనేది టోటల్గా చేంజ్ అయిపోతుంది. అది ఫస్ట్ తెలుసుకోవాల్సింది. నెక్స్ట్ సెకండరీ ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారో ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి, అది సెకండ్. థర్డ్ వచ్చేసరికి వాళ్ళు ఈ పని ఆ పని అనకుండా ప్రతి పని చేసే విధంగా ఎంకరేజ్ అయితే చేయండి. అది చిన్న పిల్లలే పెద్ద పిల్లలే అని కాదు. సో చిన్న పిల్లలైనా పర్లేదండి, వాళ్ళు పెద్దోళ్ళైనా పర్లేదు. ఎందుకంటే చిన్నపిల్లలైతే ఇంకా కొంచెం యాక్టివ్గా వాళ్ళు తెలుసుకుంటారు.
దాన్ని వాళ్ళు ఒక వర్క్ కిందకి అలాట్ చేసుకొని ఒక యాక్టివిటీ లాగా ఫీల్ అవుతారండి. పని అనేది వాళ్ళకి తెలియదు. అది ఇప్పుడు ప్రెజెంట్ అయితే చిన్న ఏజ్లో ఏంటంటే మనం చేపించేది ప్రతిదీ కూడా అది పని అనేది ఫీల్ అవ్వరు. పెద్ద అయ్యే కొద్దీ ఏమవుతుందంటే వాళ్ళకి పని అనేది ఫీల్ అవుతారనమాట. సో ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుందంటే అది ఒక గేమ్ లాగా, మనం గేమ్స్ ఎలా ఆడతామో ఆ విధంగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఈ వీడియో తీస్తుంది కూడా మా పెద్ద బాబే అండి. సో ఆ బాబు వాళ్ళ యాక్టివిటీస్ చూడండి ఒకసారి, అంటే మీకు కనపడరు, అన్నీ చూపించాలి అంటే ఒక్కోసారి కుదురుతుంటుంది, ఒక్కోసారి కుదరదు. కుదిరినంత వరకు అయితే చూపిస్తున్నాను, అంటే నాకున్న షెడ్యూల్ ప్రకారం ఒక్కోసారి కుదరకపోవచ్చు, మ్యాక్సిమం కుదిరిన విధంగా అయితే చూపిస్తాను. సో ఇదిగోండి నా రంగోలీ ఎలా ఉందో ఒకసారి చూడండి. మీకు ఫుల్ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే కొంచెం మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనేదానికి ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇదంతా గురు పౌర్ణమి నైట్ అండి, బిఫోరు అంటే మార్నింగ్ అంటే కుదరదు కాబట్టి నైటే మొత్తం క్లీన్ చేయించి సో తర్వాత నేను ముగ్గు అయితే వేసుకున్నాను. ఇదంతా కంప్లీట్ అవ్వడానికి మాకు టెన్ థర్టీ అయిందండి. ఎందుకంటే షాప్ క్లోజ్ చేయడం మినిమం నైన్ తర్వాతే క్లో మొత్తం ఇవ్వడం అనేది క్లోజ్ చేస్తాము. ఇంకా ఆ తర్వాత కడుక్కొని సో అదంతా రంగోలు వేసేసరికి మాకు టెన్ థర్టీ అయింది అరౌండ్. సో ఇది మా గురు పౌర్ణమి సెలబ్రేషన్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి ఇంకో క్లిప్. వాళ్ళు మామూలుగా మనం డ్యాన్స్ చేయమన్నా ఏదైనా చేయమన్నా చేయరు, మనకు తెలియకుండా వీడియోలు తీస్తుంటే సో వాళ్ళ యాక్టివిటీ న్యాచురల్ యాక్టివిటీస్ అనేవి అయితే బయటపడతాయి. నెక్స్ట్ గురు పౌర్ణమి రోజు మా కొలీగ్ సో ఫోటో అయితే తీసుకున్నాము ఇక్కడ. నెక్స్ట్ ఇంకా తర్వాత కాలేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత గుడికి అయితే వెళ్ళాను. సో ఇది బాబా అండి, బాబా విగ్రహము అక్కడ మొత్తం జరుగుతుంది, అది మొత్తం చూడండి ఇక్కడ. సో నెక్స్ట్ ఇదంతా దర్శనం అయిపోయిన తర్వాత హారతి జరిగింది. హారతి వీడియో తీయలేకపోయాను. హారతి హారతి తర్వాత వాళ్ళు అన్నదానం పెట్టారండి. సో అన్నదానం కూడా అయింది, ఆ వీడియో అయితే నేను తీయలేకపోయాను. ఈ రెండు వీడియోలు అయితే మిస్ అయ్యాను.